కిదప్రు చిరితి తి తి ఎందుకండి నవ్వుతున్నారు సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచారు కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటాను సుబ్బేడి వాడికి కూడా తెలియకూడదని బెడ్డి పంపిస్తా అచ్చరే నువ్వేంట్రా ఊరెళ్ళకుండా ఇలా సడన్గా వచ్చావు అది వైద్యశ్వరుడి గుడిలో జాతకం చూపించడానికి మీ వేలుముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది దీని మీద వేలుముద్రలేండి వేలుముద్ర నేనే ఇంక్ పెన్ ఇంక్ పెన్ నేను తీసుకొచ్చేతాను తీసుకొచ్చేతాను నువ్వు తీసుకో చెప్పులే చెప్పు చెప్పులు చెప్పులండి ఆ గుళ్ళ నుంచి తప్పుకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికి వెళ్ళాము భక్తి పారవేశం మై మర్చిపోయి ఈ చెప్పులేస్కొచ్చాడు సైజ్ ఇది కాదే సైజ్ ఇది కాదని మనకు తెలిసే కానీ కాళకీ పదవా బాబు ఈ మల్లెపూలు ఏంటండి గోవిందా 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 స్వామి ఇక్కడ ఉన్నా వెంకటరమణ ఉన్న గోిందా గోయిందా ఆ స్వామి కేసిన మాల జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయ ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆహా మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సయ్య తీసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ ఏసినప్పుడు అక్కడికి వెళ్ళిపోయిన తెలుసా అండి కోహా ఆహ్ ఈ లేడీస్ హండైక్ ఏంటండి ఏంటి నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చిందే ఐడియా వచ్చిందే వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోయింది అన్ని డౌట్లే నీకు వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఏంటండి చెయ్యాలి అది ఫ్రిడ్ తలుపు తీసుంది దాంట్లో గాలి వచ్చేస్తుంది చదివి చేయడానికి తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వేలుముద్ర సౌండ్ ఈ కొత్త పిట్ట కోసం ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా బిల్లు కొట్టేనా లేట్ గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను అంతలోనే మోసం చేస్తారా అది అది అనయా అనయా ఇది ఉట్టి కవరే ఇందులో డీడీ వదిలింటి వీడే దీని అంతటి కారణం వీడే కాదు డాడీ అని అబద్ధాలు ఆడుకో నిజంగా ఇందులో డీడీ లేదనే అరే రెడ్డి అండ్ అడిగి దొరికిపోతే అందరూ ఇలాగ బుకా అసలు మీ వదిలితో ఎప్పుడన్నా ఒక కబజం చెప్పారా ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు వస్తుందో అసలు ఈ విషయం వదిలి దగ్గర దాచొద్దు అని ఎన్ని సార్లు చెప్పాను నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత జరిగింది చూసావా దేవతలంటే నా సంధ్య ఎవరినీ పొల్లెత్తు మాట సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకి చితి ఒదినే తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు అడుగు నాలుభుదులు పై ఒదినే కాళ్ళ మీద పడు క్షమించమని కోరుకో ఒదినే అసలు ఈ అమ్మాయి ఎవరు దొరబయ్ అబ్బాని గడ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి వెళ్ళాలి అరేరేరేరే చూసావటే బంగారం వాళ్ళ ఆయన సాలరీ లేట్ అయిందని తరే డైరెక్ట్ గా అడుగుతంది ఎంత కోఆపరేషనో ఒక్కళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటూ ఉంటారు చూడమ నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కీప్ ప్రే నీకు అసలు బుద్ధి కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరికి షాపింగ్ పంపిస్తారు పెళ్లి ఎప్పుడు జరిగింది ఇప్పుడే ఇప్పుడు అదే ఇప్పుడు అంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగిందో చెప్పు అది కూడా నేనే చెప్పి సవాల్ నీకు నేను నమ్మను పెళ్ళైతే తాళి ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం ఏది అవునేది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండిలో వేద్దని నువ్వు నువ్వు నన్ను అమ్మా నాకు తలనొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ అనుకో అందరికి తల నొప్పులు వస్తాయి ట్రైన్ టైం అవుతుంది చెప్పాను కదా ఇదిగో వేరే ముద్రలో తీసుకెళ్ళి పరా నిన్ను వాడి సంగతి వచ్చిన తర్వాత చూద్దాను కదా పదవే ట్రైన్ టైం అవుతుందిరా ఏమండి ఇదంతా నిజమేనంటారా అబ్బా నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి చూసి కట్టుబడి పెట్టాను అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి సారీ అండి పోన్లేవే అనుమానం అనేది ఆడాలకుండేది అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవ్ అవుతాను డ్రైవర్ డ్రైవర్ కార్ తీసురా వస్తానండి ఆవిడంటే ఫ్రీగా వెళ్ళిపోయింది వదనే మీ గురించి చాలా ఊహించుకున్నాను అసలు మీరు అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఒట్టేసి చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం విచారణ కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఓ గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు విషయం తెలిస్తే నా నాకు ఒకేసారి అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసిందే రై సందని నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ అని తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో భయంతో అబద్ధం ఆడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవకో అదేంటండి నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్టి చూడాలా నేను విన్నది నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవి చూస్తే మీ యాడ్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవినే కదే ఏంటి ఇది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నెనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఏముంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేసాను నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ నంబర్ 2 వెంకటరత్న పద్మావతి బార్న్ టు లవ్ అన్నట్టు ఉంటారు నంబర్ 3 మనిద్రునా కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ అబ్బ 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 ఓతో చాయిస్ డాడ్ చాయిస్ అహా అమ్మా ఏ ఏంటం కదా కొత్తగా పెళ్ళైంది ఓ వాళ్ళు మంచి couple అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితేనే కదా తెలుసేది ఇప్పుడు ఒరేన నెక్స్ట్ ఏం చూద్దాం అతను మీ తమ్ముడు లాంటి అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుందే ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్లి అయిందని తెలిస్తే వాడు బేరం అంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అనేసిరండి అదే బేర బేరం అని ఏడుపులు పోతుంది ఎందుకండి ఏడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య అని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేను అయ్యానుగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పలే ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు వెళ్ళి చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను అని చెప్పాను కొద్ది ఇప్పుడు సుబ్బుగా హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నవనయ్య అసలు అసలు బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూప్ వివేక్ గ్రూప్ అంటే మీది చెప్పానయ్యా నా చర్మం వచ్చి చెప్పులు కుట్టిస్తాను అరిగేదాక వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరదాక తాగనయ్యా హెల్ప్ అంటే హెల్ప్ ఆర్డర్ లేయాలనయ్యా నేను నీ బంటుని ప్రాణాలు ఇస్తానయ్యా తమ్ముడు అడుగనయ్యా నువ్వు నేను నువ్వు ఆ నేను ఒక్క రోజు ఒక్క రోజు తిలోతమ్మకి భర్తగా నటించాలి To